ఓసీ నుండి బీసీలోకి మారితే తప్ప మాకు శాశ్వతంగా డెవలప్మెంట్ కి సొల్యూషన్ లేదని నేను భావించి ఎటువంటి రాజకీయ పార్టీలకి సంబంధం లేకుండా, అలాగే మా జాతిలో ఉన్నటువంటి కుల సంఘాలకు కూడా సంబంధం లేకుండా నా జాతి మీద ప్రేమతో నేను పూర్తిగా వ్యక్తిగతంగా నేను నా జాతికి ఏదో ఒకటి చేయాలని సంకల్పించి ఈరోజు మా జాతి పడుతున్నటువంటి కష్టాలని కొత్తగా తెలియజేసేదేం కాదు, అవన్నీ కూడా వినతిపత్ర రూపంలో తీసుకుంటూ చిత్తూరు నుండి అమరావతి వరకు పాదయాత్ర చేస్తా ఉన్నా. ఈ సందర్భంగా నేను కడపకి విచ్చేశాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మా జాతి పెద్దలందరూ కూడా, బలిజ సోదరులందరూ కూడా నన్ను ఆహ్వానించి నా యొక్క పాదయాత్రకు సంఘీభావం తెలపడమే కాకుండా నాకు శ్రీకృష్ణదేవరాయలు గారికి ఇంతటి సత్కారం చేసేటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అయితే ఈ రోజు నేను ఏదో కొత్తగా రిజర్వేషన్స్ కోసం ఏ కొత్త ఉద్యమం ఏమీ చేయట్లేదు. నేను చేస్తుంది ఒకటే, గుర్తు చేస్తున్నా. ఆల్రెడీ మేము జీవో నెంబర్ థర్టీ ప్రకారం బీసీలో ఉన్నప్పటికీ కూడా ఆ జీవో అమలు పరచడానికి ఇంత ఆలస్యం ఎందుకు అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నా, అడుగుతా ఉన్నా. అందరూ పడుతున్నటువంటి బాధలు మా జాతిలో ఎక్కువగా నైతికంగా బలహీనంగా ఉన్నటువంటి పరిస్థితులను మీరు అందరూ గమనిస్తున్నారు. ప్రతి ప్రభుత్వం వాళ్ళ మేనిఫెస్టోలో ఎలక్షన్స్ టైంలో బీసీలకని చెప్పి, బలిజలకని చెప్పి, కాపులకని చెప్పి ఏదో ఒకటి పెడుతూనే ఉన్నారు. అవి ఆయుధంగా వాడుకుంటున్నారు తప్ప ఎలక్షన్ల తర్వాత అమలు పరచట్లేదు. కూటమి ప్రభుత్వం సంవత్సరం పూర్తి చేసుకుంది, దిగ్విజయంగా పూర్తి చేసుకుంది, సంతోషం. అయితే మమ్మల్ని కూడా గుర్తు పెట్టుకోవాలి కదా, వాళ్ళందరికీ గుర్తు చేయడానికి బయలుదేరుతా ఉన్నా, అంతే తప్ప ఎటువంటి రాజకీయ పార్టీలకు నాకు ఎటువంటి సంబంధం లేదు. అయితే ఈ రోజు మా పెద్దలందరూ కూడా నేను చేస్తున్న యాత్రకి నాకు సపోర్ట్ చేస్తూ వాళ్ళు చెప్పినటువంటి సలహాలు సూచనలు కూడా నేను తీసుకుంటూ శాంతియుతంగా నేను చేస్తున్న పాదయాత్రకి అడుగు అడుగున మా యొక్క జాతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సంఘీభావం తెలుపుతా ఉన్నారు. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంద్రా అంటే చాలా చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికీ తరతరాలుగా మేము రోడ్ల మీద పోరాడుతూనే ఉన్నామా? ఈయనకి డెబ్బై ఐదు సంవత్సరాలు, ఈయన ముద్రగడ పద్మనాభం గారితో పోరాడాడట. నేను కాళహస్తిలో కలిస్తే అయ్యా నేను కూడా వస్తా అంటున్నాడు. డెబ్బై ఐదు, నాకు ముప్పై ఐదు, వయసు ఎంత తేడా. ఆయన ఉద్యమం చేశాడు, మేము ఉద్యమం చేస్తా ఉన్నాం. ఇంకా ఇంకా ఎంతకాలం ఉద్యమం చేయాలా? ఈ ఉద్యమం చివరాఖరి ఉద్యమం కావాలా? నా నా నేను ఒక్కనే చివరాఖరి కావాలా? ఇంకెవరు కూడా మా జాతిలో ఏ ఒక్కరు కూడా టైం వేస్ట్ చేసుకోకూడదు, ఏ ఒక్కరు కూడా రోడ్ల మీదకి రాకూడదు. ఈ ఉద్యమాలు పట్టుకుంటూ తిరుగుతూ మా యొక్క విలువైన సమయాన్ని మేము వృధా చేసుకుంటూ పోతానే ఉన్నాం. అదేదో త్వరగా అమలు పరిస్తే ఇంకొకటి రోడ్డు మీదకి రాడు కదా, ఇలాంటి ఉద్యమాలు జరగవు కదా, ఇలాంటి వాళ్ళు ఇంట్లో హాయిగా రెస్ట్ తీసుకుంటారు కదా, వాళ్ళని ఇంకా రోడ్ల మీద తిప్పాలనా?
మీరందరూ కూడా ఆలోచించాలా. ఈ సందర్భంగా బలిజ సోదరులందరికీ చెప్తా ఉన్నా, మనందరం ఐకమత్యగా లేవని చెప్తా ఉంటారు. వాళ్ళందరికీ ఇదే వాళ్ళకి చెప్పండి, మనం అందరం గట్టిగానే ఉన్నాం, మన సంకల్పం గట్టిగానే ఉంది, మనం యూనిటీగానే ఉన్నాం. మన సంఘాలన్నీ పెట్టుకునే దానికి పోరాటం కోసమే తప్ప ఎటువంటి సెల్ఫ్ దాన్ని ఏమంటారు లాభాపేక్షలకు కాదు అని మరీ తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ఇక్కడి నుంచి కడప నుంచి నేను బద్వేలుకి రీచ్ అవుతాను. అక్కడ కూడా మా బలిజ సోదరులందరూ కూడా వెయిట్ చేస్తా ఉన్నారు, మంచి సంఘీభావం తెలపడానికి వెయిట్ చేస్తా ఉన్నారు. అయితే అడుగు అడుగునా నాకు బాధాకరమైన విషయమే ఆ సంఘీభావం, నాకు ఈ సంతోషకరమైన విషయం కాదు. నేనేం మంచి కార్యానికి పోవట్లా, మాకు చాలా బాధాకరమైన విషయం. తరతరాలుగా చేస్తున్న ఉద్యమానికి ఇదే సంఘీభావం ఇంకా కూడా దౌర్భాగ్యం. ఇది గుర్తు చేయడం ఏంటి? ఎన్ని పర్యాయాలు సీఎం గా చేశారు మీరు, ఎన్ని మేనిఫెస్టోల్లో పెట్టుకున్నారు మా గురించి, అదొకసారి గుర్తు చేయండి. ఉన్న గోసిపాత్రను కూడా ఊడదీసేశారు కొంతమంది, అది కూడా గుర్తు చేస్తా ఉన్నా. మమ్మల్ని దయచేసి మనుషులుగా భావించి మేము కూడా ప్రజానికంలో ఒక భాగం, అత్యధికంగా ఉన్నటువంటి భాగం, మమ్మల్ని కూడా గౌరవించాలని, మిగిలినటువంటి కులాలతో కూడా సమానంగా చూడాలని, మీరు తక్కువ చేసి ఎట్టి పరిస్థితుల్లో చూడకని మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని వేడుకుంటా ఉన్నా. ఇదే చివరాఖరి వేడుక కావాలా, ఇదే చివరాఖరి ఉద్యమం కావాలా, ఆ ఉద్యమం నేను నాతోనే అంతమైపోవాలా. ధన్యవాదాలు.
ఎక్కడి నుంచి బయలుదేరినారు? ఎప్పుడు ఎప్పుడు బయలుదేరారు?
నేను.